వేతనాలు వెంటనే, 5 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, అవుట్సోర్సింగ్ కార్మికులకు పెండింగ్ వేతనాలు వెంటనే, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి, కాంట్రాక్ట్ నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. హాస్పిటల్ కార్మికుల ఐక్యత, హాస్పిటల్ శానిటేషన్ కార్మికుల ఐక్యత, హాస్పిటల్ కార్మికుల ఐక్యత. 5 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, 5 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, పెండింగ్ వేతనాలు వెంటనే, హాస్పిటల్ కార్మికులకు పెండింగ్ వేతనాలు వెంటనే, హాస్పిటల్ కార్మికులకు 5 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, సూపరింటెండెంట్ గారు ఇచ్చిన హామీలు వెంటనే, జీతాలన్నా ఇవ్వండి, తిండి పెట్టండి, జీతాలన్నా ఇవ్వండి వెంటనే, 5 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, 5 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. కార్మికుల నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్. 5 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, 5 నెలల పెండింగ్. సూపరింటెండెంట్ గారు స్పష్టమైన హామీ, సూపరింటెండెంట్ గారు స్పష్టమైన హామీ, సూపరింటెండెంట్ గారు స్పష్టమైన హామీ కావాలి. సూపరింటెండెంట్ గారు వెంటనే. జిందాబాద్ జిందాబాద్.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు చెల్లించవలసిన 5 వేతన, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు చెల్లించాల్సిన 5 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, 5 నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, కాంట్రాక్టర్ వెంటనే హామీ ఇవ్వాలి. సూపరింటెండెంట్ గారు స్పష్టమైన హామీని, సూపరింటెండెంట్ గారు స్పష్టమైన హామీని.
భద్రాచలం ఏరియా హాస్పిటల్ గత కొంతకాలంగా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఇక్కడ ఉన్న కార్మికులు. కార్మికులే కాదు, హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లు, ఇతర సామగ్రి అనేక సమస్యలతో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ గత 10 సంవత్సరాల క్రితం ఏదైతే ఉందో ఆ పద్ధతిని కొనసాగుతూ ఉంది. కార్మికులు 5 నెలల బట్టి జీతాలు లేకుండా, కనీసం తిండి లేకుండా ఇబ్బందులు పడుతూ ఈ హాస్పిటల్ శుభ్రం చేయడం జరుగుతూ ఉంది. ఈ అవుట్సోర్సింగ్ కార్మికులుగా హాస్పిటల్ శానిటేషన్ కార్మికులు, సెక్యూరిటీ గార్డులు, అదేవిధంగా అవుట్సోర్సింగ్లో పనిచేసేటటువంటి శానిటేషన్ కార్మికులు 5 నెలల బట్టి ఇబ్బందులు పడుతూ ఉంటే స్థానికంగా ఉన్న ఐడిపిఓ గారిని కలిసి సమ్మె నోటీస్ ఇచ్చి మాకు ఇబ్బంది ఉందయ్యా, జీతాలు ఇవ్వండి అని అడిగితే నేను జీతాలు వెంటనే తీసుకొస్తానని చెప్పేసి ఫిబ్రవరి నెలలో చెప్పడం జరిగింది. ఫిబ్రవరి నెల అయి ఈరోజు జూన్ నెలలోకి వచ్చాము. జూన్ 5వ తారీఖు 6వ తారీఖు ఈరోజు ఉన్నాం. కానీ ఈ రోజు వరకు ఒక్క నెల జీతం కూడా కార్మికులు ఇచ్చే పరిస్థితి లేదు. మరి కార్మికులు హాస్పిటల్లో వచ్చే పేషెంట్లు కానివ్వండి, ఇక్కడ మొత్తం హాస్పిటల్ శుభ్రం చేయటం కానివ్వండి, సెక్యూరిటీగా కాపలా ఉండటం కానివ్వండి, పేషెంట్లకి పేషెంట్ కేర్గా పేషెంట్లు చూసుకోవడం కానీ, ఇది ఏమి తిని ఈ కార్మికులు పనిచేస్తారని చెప్పి సిఐటియుగా మేము అడుగుతూ ఉన్నాం. ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడింది. గత ప్రభుత్వం అడ్డదారిన ఇక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల్ని బలిదానం పెట్టి కాంట్రాక్టర్ అడ్డగోలుగా ఇచ్చేశారు. కార్మికులకు వేతనాలు ఎంత ఇస్తుందో అగ్రిమెంట్ కూడా కాకుండా నామమాత్రంగా ఇచ్చారు. ఆ రోజే సిఐటి చర్చల ఫలితంగా కార్మికులకు 13,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన దగ్గర నుంచి 3 నెలలు మాత్రమే జీతాలు ఇచ్చి 5 నెలలు అయినా ఈ రోజు వరకు కార్మికులకి జీతాలు ఇవ్వట్లేదు. అందుకనే మేము మార్చి నెలలో సూపరింటెండెంట్ గారికి సమ్మె నోటీస్ ఇచ్చాం. అయ్యా, మా జీతాలు ఇవ్వకపోతే మేము మార్చి నుంచి నెల రోజులు చూసి సమ్మెలోకి పోతామని చెప్పాం. సూపరింటెండెంట్ గారు మరోమారు మాట్లాడారు, సమ్మెలోకి పోకండి, ఆ ఏజెన్సీ ప్రాంతం ఇబ్బందులు పడతాం, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, సమస్య పరిష్కారం చేస్తామని చెప్పారు. మేము అడుగుతా ఉన్నాం సిఐటియుగా, ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది, కేంద్రంలో కూడా ప్రభుత్వం ఏర్పడతా ఉంది. మరి కార్మికులు తిండి తినొద్దా? మేము అడుగుతా ఉన్నాం సిఐటియుగా, కార్మికులకి వేతనాలు ఇవ్వకపోతే మేము ఇక్కడి నుంచి లేసే ప్రసక్తే లేదు. తక్షణమే సూపరింటెండెంట్ గారు రావాలి, ఐటీడీఏ పిఓ గారు రావాలి, వేతనాలు ఇస్తామని ఒప్పుకుంటే తప్ప కార్మికులు లేసే పరిస్థితి లేదు. అందుకనే సమ్మె నోటీస్ ఆల్రెడీ మేము ఇచ్చాం కాబట్టి, జిల్లా కలెక్టర్ గారికి చెప్పాం కాబట్టి, మేము మరొకసారి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, మంత్రి గారిని కూడా అడుగుతా ఉన్నాం. కొత్త ప్రభుత్వం వచ్చింది, సంతోషం, ప్రజలకి మేము అన్ని సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నా అంటున్నారు. 1వ తారీఖే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా జీతాలు వేస్తామని నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి కార్మికులు అయ్యా, భద్రాచలం స్థానిక హాస్పిటల్లో 5 నెలల బట్టి జీతాలు లేవు, కాంట్రాక్టర్ మరి మీరు బిల్లు ఇస్తున్నారా లేదా, ఈ కార్మికుల పరిస్థితి ఏంటో ముఖ్యమంత్రి గారు, ఈ జిల్లాలో ఉన్న మంత్రివర్యులు మాట్లాడి చెప్పాలి. అందుకని సూపరింటెండెంట్ గారు తక్షణమే స్పందించి ఈ విషయాన్ని పిఓ గారితో మాట్లాడతారా, జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడతారా? కాంట్రాక్టర్ని వెంటనే ఇక్కడ పిలిపించకపోతే మాత్రం మేము హాస్పిటల్ దగ్గర ఈ గేటు ముందు నుంచి లెగమని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము అనేక పోరాట